ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వరాలిచ్చే కల్పవల్లి ఆ వరలక్ష్మీదేవి. ఈ సంవత్సరం ఆగస్టు పదహారో తేదీన వరలక్ష్మీవ్రతం వచ్చింది. స్త్రీలు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఇంట్లో ఎలా జరుపుకోవాలి, వ్రతానికి కావాల్సిన పూజ సామాగ్రి, పూజా విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని జరుపుకుంటారు. మహిళలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వరలక్ష్మీవ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని చేసుకునేవాళ్లు ఒకరోజు ముందుగానే పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. ఈ వ్రతానికి కావాల్సిన పూజ సామాగ్రి ఏమిటంటే పసుపు కుంకుమలు, గంధం, పూలు, తమలపాకులు, అరటిపండ్లు, వక్కలు, ఎండుఖర్జురాలు, అగరవత్తులు, కర్పూరం, చిల్లర డబ్బులు, ఒక ఎర్రని వస్త్రం, అమ్మవారి ఫోటో లేదా అమ్మవారి రూపు, అమ్మవారికి చీరా జాకెట్టు, కలసం, కొబ్బరికాయలు, తెల్లటి దారం లేదా నోము దారాలు, బియ్యం, నానబెట్టిన శనగలు, మట్టిదీపం కుందులు, ఒత్తులు, నెయ్యి, నైవేద్యానికి తయారు చేసుకునే సరుకులు. వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకునేవాళ్లు ఈ పూజా సామాగ్రినంతా ఒకరోజు ముందే సిద్ధం చేసుకోవాలి. ఆగస్ట్ పదహారో తేదీన వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకునేవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం కళ్ళుప్పును వేసి ఇంటిని తుడుచుకుంటే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోతుంది. ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజగదిని కూడా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుని గడపలకు పసుపు రాసి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. లక్ష్మీదేవికి అష్టదళ ముగ్గు అంటే చాలా ఇష్టం. ఈ రోజున పూజ చేసే ఆడవాళ్లు ఎర్రటి వస్త్రాలను ధరించి వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటే మీ ఇంటికి చాలా మంచిది. ఈ వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు మీకు మంత్రాలు రాకపోయినా పర్లేదు, భక్తిపూర్వకంగా అమ్మవారిని స్మరించుకుంటూ ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు. భక్తిపూర్వకంగా చేసే ఏ పూజకైనా సరే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక పూజలో నైవేద్యంగా అరటిపండ్లు, పరమాన్నం, పానకం, నానబెట్టిన పచ్చిశనగలు ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. ఇక మీ శక్తి కొలది గారెలు, బూరెలు, పూర్ణాలు, పులిహోర ఇలాంటివి ఏవైనా నివేదించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించేవాళ్లు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజున మీ ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచిది. నైవేద్యాలన్నీ తయారు చేసుకున్నాక పూజ కోసం సిద్ధమవ్వాలి. వరలక్ష్మీ వ్రతాన్ని చేసేవాళ్లు అమ్మవారి రూపును తెచ్చుకుని నిండుగా అలంకరించుకుని ఇంట్లో పూజ చేసుకోవచ్చు.
లేదా ఒక లక్ష్మీదేవి పటాన్ని ఇంటికి తెచ్చుకుని పూజ చేసుకోవచ్చు. మీ పూజగది ముందు ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఒక చెక్క పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీట లేనివాళ్లు ఒక అరిటాకునైనా సరే మండపంలాగా ఉపయోగించవచ్చు. ఈ మండపంపైన బియ్యపు పిండితో ముగ్గువేసి ఒక ఎర్రటి వస్త్రం పరచి కలశం ఏర్పాటు చేసుకోవాలి. కలశం ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే, ఒక రాగి చెంబు కాని ఇత్తడి చెంబు కాని తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో కొంచెం నీళ్లు పోసి పసుపు కుంకుమలు కొన్ని రూపాయి బిళ్లలను వేసి ఈ రాగి చెంబు పైన ఒక కొబ్బరికాయను పెట్టి ఈ కొబ్బరికాయకి కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి రవిక వస్త్రాన్ని చుట్టుకోవాలి. ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే అమ్మవారి పటాన్ని కూడా పీఠం మీద ప్రతిష్ఠించుకోవాలి. అమ్మవారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో ముత్యాల దండలతో అమ్మవారి పటాన్ని అందంగా అలంకరించండి. అమ్మవారి పటానికి నగలను వేసే ముందు నగలు మీద కొంచెం పాలు పోసి శుద్ధి చేసుకోండి. తర్వాతే ఈ నగలతో అమ్మవారిని అలంకరించుకోవాలి. అలాగే అమ్మవారి పటానికి నిండుగా గులాబీ పూలతో అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున గులాబీ పూలతో పూజ చేస్తే అమ్మవారు సంతోషపడి కోరినన్ని వరాలను ప్రసాదిస్తుంది. వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించే ముందు ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు ఫలితం దక్కుతుంది. ఒక తమలపాకు మీద పసుపు గణపతిని తయారు చేసుకుని గణపతికి కుంకుమ బొట్లు పెట్టి ఒక పుష్పం సమర్పించి గణపతి మీద అక్షింతలను వేసి నమస్కారం చేసుకుని వరలక్ష్మీ వ్రతాన్ని ప్రారంభించాలి. ముందుగా కంకణాలను తయారు చేసుకోవాలి. ఒక తెల్లని దారాన్ని ఐదు వరసలుగా తీసుకుని దానికి పసుపు రాసి ఈ దారానికి ఒక తమలపాకును కట్టి ఈ కంకణాలను అమ్మవారి పటం దగ్గర పెట్టి కంకణాల మీద పసుపు కుంకుమలు వేస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఈ కంకణాలను తీసుకుని మీ చేతికి కట్టుకుని వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి. ముందుగా పూజగదిలో ఉన్న కలశం మీద అక్షింతలను వేసి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి పటం ముందు దీపం వెలిగించుకోవాలి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం చేసే రోజున మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. రెండు మట్టి ప్రమిదలను తీసుకుని వాటికి కుంకుమ బొట్లు పెట్టి ఈ మట్టి కుందుల్లో ఆవునెయ్యిని పోసి ప్రతి కుందిలో ఐదు వత్తులను వేసి దీపం వెలిగించుకోవాలి. మట్టి కుందులు లేనివాళ్లు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు. దీపం వెలిగించాక దీపం దగ్గర రెండు పుష్పాలను పెట్టి దీపాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి పటం ముందు తాంబూలం సమర్పించాలి. తాంబూలం అంటే రెండు తమలపాకులను తీసుకుని దానిమీద రెండు అరటిపండ్లు, రెండు వక్క ముక్కలు, ఒక రూపాయి బిళ్లను పెట్టి అమ్మవారి పటం ముందు ఉంచాలి. అలాగే మీ శక్తి కొద్దీ అమ్మవారికి ఒక చీర మరియు జాకెట్ ముక్కను సమర్పించాలి.
అమ్మవారికి సమర్పించే చీరను తీసుకుని చీర మీద ఒక జాకెట్ ముక్క, అరడజను ఎర్రని గాజులను పెట్టి కళ్లకు అద్దుకొని మీ మనసులో అమ్మవారిని తలుచుకుంటూ చీరను అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత మీరు తయారు చేసిన నైవేద్యాలన్నిటినీ అమ్మవారి ముందు సమర్పించాలి. ఈ నైవేద్యాలపైన తమలపాకుతో నీళ్లను చిలకరిస్తూ అమ్మవారికి సమర్పించండి. చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖసంతోషాలను ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. వరలక్ష్మి వ్రతాన్ని చేసేవాళ్లు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాయినం అందించి ఆశీర్వాదం తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.